క ఒత్తు పదాలు. క కాకి ఖ ఒత్తిస్తే ఖ. అక్క. దిక్కు, చుక్క, పెక్క, పిక్క, నిక్కు. నిక్కు, చెక్క, లెక్క, రెక్క, వక్క, లక్క. మొక్కు, టక్కరి, చక్కని, చెక్కిలి, మిక్కిలి, తక్కువ. ముక్కోపి, పుష్కరము, చుక్కలు, చమత్కారము, ముక్కెర, మక్కువ. ఖ. ఖ ఒత్తు. ఖ ఒత్తు పదాలు. నిఖ, మౌఖ్యము, చర్క, సిక్కులు, కార్ఖానా, మూర్ఖుడు. ఘ ఒత్తు పదాలు. రగ్గు, బొగ్గు, విగ్గు, నిగ్గు, బుగ్గ, దగ్గు, సిగ్గు, దుర్గ, మగ్గు, మొగ్గ, నెగ్గు, అగ్గి. దగ్గులు, వర్గము, మగ్గము, గగ్గోలు, దుర్గము, పగ్గము, ఖడ్గము, మార్గము, బిగ్గరగా, గుగ్గిలము, దిగ్గజము, మసిబొగ్గు.
చుక్కల ముగ్గు, లేత బుగ్గ, సద్గుణము, దుర్గుణము. అక్క సిగ్గుతో దిగ్గున లేచింది. మా తాత రోజూ బిగ్గరగా దగ్గుతారు. హల్లు ఒత్తు. గా ప్లస్ గావొత్తు. ఘ. ఘ ఘావొత్తు. ఘావొత్తు పదాలు: దీర్ఘము, అర్ఘ్యము, నిర్ఘంతము, అర్ఘము, దైర్ఘ్యము.